లోపలికి ఎంటర్ అయినాం. లోపలికి ఎంటర్ అయినాక ఎట్లుంటాయి ఎంటరింగ్ ఇళ్ళకెళ్ళి దగ్గర నుంచి వాళ్ళు పోకుండా చూద్దాం. ఇవన్నీ టీవీలో చూసినాం, రియాలిటీలో స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్
Spider Man.
బొమ్మలు, పిల్లలు ఎంటర్టైన్మెంట్ కావడానికి అట్లా. ఇంకా ఇంకా లోపలికి పో, ఇంకా ముందున్నది ముందున్నది ముందు చూద్దాం. ఎవరిని తిత్తలే, నన్ను నేను తీసుకుంటున్నాను.
కాదు, వెనకాల గుంపత్తే చూసుకో కొంచెం.
పిల్లలు అయితే చాలా ఎక్సైట్మెంట్ ఉన్నారు. చిన్న కలర్ ఇంకా లోపలికి ఎంటర్ కావాలి. లోపలికి ఎంటర్ అయిదాం. లోపలికి ఎంటర్ అయినాక చూపిస్తాం. ఇంకా మొత్తం షాపులు బాగున్నాయి, మొత్తం షాపులే, ఎటు చూసినా షాపులే, మొత్తం షాపులే ఉన్నాయి ఫ్రెండ్స్. వీళ్ళు ఏం మాట్లాడాలి, జనాలు మాత్రం చాలా మంది వచ్చారు. అన్ని సామాన్లు ఉన్నాయి, కీ చైన్స్ అవి ఇవి.
ప్లేట్స్ అన్నీ ఉన్నాయి, చెప్పులు కూడా ఉన్నాయి, ఇలా బుగ్గలు కొట్టేటివి కూడా ఉన్నాయి. లోపల ఇంకేమున్నాయో చూసి తర్వాత లోపల ఎక్కేటివి మాత్రం కిరాకుంది. దగ్గర పోదాం, చూద్దాం. పిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. ఫుడ్ కూడా ఉన్నాయి, తినాలనుకుంటే ఫుడ్ కూడా అన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. వేరే ఫీలింగ్ ఉంది ఫ్రెండ్స్, కొంచెం వేరే ఉంది.
ఇది ఇంకా కొడుతుంది అటు ఇటు. చూసినాం, ఎక్కినాం. ఇక ముందు ఏమున్నా చూసుకుంటా వెళ్ళిపోవాలి. మంది మాత్రం మంచిగానే ఉన్నారు. బాల్స్ కొడతావా? అక్కడ ముంగడ కొడదాం పోనీ. రింగ్స్ వేస్తావా? రింగ్స్
వేరే ఒకటి
అలా గన్నుతోని.
కొడితే కొడితే
స్టార్టింగ్ కాడికి వచ్చినాం, ఇక చూసినాం. ఈ ఎంట్రింగ్ ఇట్లకెళ్ళి అటు అంతా చూసేసినాం. అటు వెళ్ళేది అయితే అటు ఉంటుంది. ఇక వెళ్దాం.
చూద్దామని తీసుకొని వేరు నేను ఎక్కి అన్న పైసలు నాకే.
జనాలు బాగా మంది. జరగండి అమ్మా తల్లి,
వీడియో మంచిగా తీయొచ్చు.
జరగండి
ఇలాగరా.
జరగండి అమ్మా. ఇల్లు ఒకటి తీసుకుందామా? ఎంత ఒకటి? అయ్యి తీసుకో. నీకొద్దా? పట్టుకో, అట్లే పట్టుకున్నాను. ఇక బయటకు వచ్చేసినాము. ఇక బైక్ తీసుకొని పోవాలా.